అందరికీ ఈరోజైతే మేమైతే మా అమ్మ మా ఇంటికి వచ్చింది. కర్చికాయలు కార్తీకాలని మా అమ్మ ఎప్పుడు ప్రతిసారి తెస్తుంది. పప్పుల కర్చికాయలు బెల్లం వేసి చేసింది అనమాట. అలాగే అత్రాశలు, కందిబుడ్డలు తెచ్చింది. ఇవి పచ్చివి. ఇక్కడ ఇవన్న నీకిసా ఇవి ఉడకబెట్టినట్టు అనమాట.
మళ్ళీ సార్, మళ్ళీ సార్.
ఇవి పచ్చివి, ఇవి ఉడకబెట్టినట్టు. ఉడకబెట్టినట్లు ఉంటాయి, తిను. అలాగే చికెన్ అయితే వంకాయ వేసి ఫ్రై చేసిన.
నేను అన్నం తిందాం, అన్నం తిందామా?
అలాగే అన్నం,
ఇవి చూపియాల.
పప్పు, అలాగే వంకాయ ఫ్రై, అలాగే పాయసం.
మా చిన్న కూడా తింటున్నా.
మా అమ్మ అయితే చికెన్ అలాంటివి ఏం తిన్నదనమాట, చికెన్ మటన్ గుడ్డు. అందుకే అమ్మ కోసం అని పాయసం చేసినాను.
పాప అడగచ్చు.
కూర్చుంటే పచ్చి అవి తినకూడదు. చికెన్ అన్నం వేసుకుంటున్నా. చూడమ్మ,
నాకు కూడా.
నీకు కూడా మళ్ళా
ఒకటి తర్వాత తినిపోయి
చికెన్ ఫ్రై చేసినాను. వంకాయ ఎప్పుడు కొత్త ఫ్రై చేస్తుంటే ఈసారి చికెన్ వంకాయ పెట్టి చేసిన.
ఇట్లా నాన్న.
మా పాప చికెన్ ఒకటే తింటది.
విడిచిపెడతా.
ఇవన్నీ రా మళ్ళీ తిందురా.
నాకు పాయసం కావాలి.
పాయసం కూడా వసిస్తలే.
పాయసం కూడా తాగాలి. వీడు పాయసం వీటిలో
మా అమ్మ చికెన్ అయినా అట్లా తినదు. ఇవన్నీ పట్టు మళ్ళీ.
కొంచెమే సాలి.
అవ్వ చికెన్ అయ్యి.
అంతే చాలు.
అమ్ములు ఫస్ట్ అన్నం తిని తిను.
మళ్ళీ నేను చేద్దాం తిండొచ్చు చూడు.
ఇవన్నా పాయసం లేకుంటే చీయమమ్మ తింటా, చికెన్ మమ్మ కచ్చికాయ
పాయసం తాగు. చేత పట్టుకో, చేత పట్టుకరా.
జేక పట్టు. అత్ర షర్ట్,
అట్లా పట్టుకో.
అత్ర షర్ట్ రా. వాళ్ళు తీసుకుని
D D D D D D D
తినండి రా అంటే ఒకడు కాళ్ళ మీద పెట్టుకున్నాడు, ఒకడేమో బండకేసుకోవాలన్నాడు.
ఏయ్
బండకు మరి చూపిస్తున్నాడు. పట్టుకోవాలి చికెన్ అన్న, చికెన్ అన్న వంటివే ఇదా మరి పట్టు,
తాగు, అట్లే తాగు.
నిదానంగా దాకు.
చిన్న గిన్నె
చిన్న చాలే మర్చిపోకు.
నువ్వా?
పాయసం చేద్దాం చూడు.
చేతి వద్దు
తాగు.
నీకు.
స్పూన్ ఇసురేమంతా ఉందో.
అన్నం ఎందునా అమ్మ? అన్నం ఎందునా నీకు?
పోలీసు అంటే వాళ్ళమ్మ.
ఏమా అన్నం
స్పూన్ ఇస్తారా ఏమన్నా?
ఇంకా నువ్వు వేసుకో పప్పు మా. చికెన్ మళ్ళీ చెయ్యి పెట్టిన అంటావు. ఇదా?
అది తీసుకోండి, ఆ గంట తీసుకోండి.
తినదు వదిన వంకాయ చికెన్లో, అందుకు గంట మర్చిపోయినా.
అవునులే. అవును.
మళ్ళీ చికెన్ వాసన కూడా పడదా మాకు.
చికెన్ తినాలనిపించదు.
నేను
తిను మళ్ళా పప్పు వచ్చినా
వద్దులే, తినను, పాయసం తిన్నాను. చికెన్లు ఉన్నాయి, కందిబుడ్డలు, కర్చికాయలు ఏవి తినాలి అర్థం కాక దాంట్లో ఉప్పు వేసినందుకు బాగా టేస్ట్ గా నచ్చినాయి. మా పిల్లలు కందిబుడ్డలు కింద పోసుకొని ఒలుచుకొని మరీ తింటున్నారు. జేక పట్టు,
నేను కూడా అంచుకొని తింటా, కింద పోసుకొని.
ఏ చికెన్ అనేది నేను వేసేసా, నీకు ప్లేట్ ఉంది పట్టు.
అలా చికెన్ గంట తిను.
చికెన్ అన్నం,
చికెన్ అన్న మళ్ళీ మిగిలే బుడ్డలు, మళ్ళీ మిగిలేరా బుడ్డలు.
ఇలా
చికెన్ వంకాయ.
నాన్న నవ్వున్నా మా టీచర్కి చెప్తా చూసు, మా టీచర్ అంతా చూసు, నీ ఇష్టం.
అటు పండు.
వాళ్ళు నవ్వుతున్నారు చిలకలో అయినట్టు. మా అమ్మ మా కోసం అనే వచ్చింది. కర్చికాయలు త్రాసులు తీసుకొని కార్తీకాలు అనేసి ప్రతి సంవత్సరం అట్లే తీసుకొస్తుంది అనమాట.
బాబాయ్
ఇవైతే గిర్ని పట్టించి ఆ త్రాసులు అట్లా చేస్తారు. అట్లా లేకుండా మా అమ్మ చేతితో రోట్లో దంచి చేసుకొచ్చింది. రోట్లో దంచినట్టు టేస్ట్ ఉంటాయి అనమాట.
బాగున్నాయి టేస్ట్,
బాగున్నాయినా బెల్లం దండిగా అయింది కదా.
బాగున్నాయి కదా, సరిపోయింది,
నేను ఊరే చేసిన, నేను తిందే ఇప్పుడు చూస్తున్న పాపడు వచ్చింటే
తినని కూడా తినలేదంట, మా కోసం తీసుకొచ్చింది.
బాగుంది.
నేను ఊరే ఇంకా పెద్ద పిండి ఉంది, ఇంక యాడలే అని ఇంకా చేసుకుంటే చేసుకోలేని ఇంకా నానే ఎందుకంటే ఇలా
ఎంత సుందరం, ఎంత చిన్నగా తొప్పలన్నీ టుప్ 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 టుప్.
తిను.
చికెన్ వంకాయ కర్రీ అయితే దా ఇవన్నీ పట్టు మళ్ళా చేకో ఏ పట్టు మళ్ళా తినిపిస్తా పట్టు.
చీచుమామ తిన్నానా ఇవాను? ఇవాన్కి చికెన్ ఫేవరెట్ అయినా కానీ అది ఉన్నందుకు అసలుకి చికెన్ పట్టించుకుంటలేడు.
ఇంట్రెస్ట్ పోయింది, చికెన్ మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది.
ఉప్పు బాగా
కందిబుడ్డల మీద పెరిగింది. ఏయ్!
ఆడట్లు తింటాడు, బొలిచి పెడితే తినడు. గుడ్డలు తీసుకుపోతాడు, తింటాడు బయటకనే.
వాళ్ళ మనవని గురించి చెప్తుంది స్టోరీ ఊరికాడ.
బొలిచి పెడితే తినడు, తిన్నాడు.
వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళు కూడా ఇట్లే తింటారని చెప్తుంది.
ఇలాంటి
చల్లిపోతావి.
బయట
ఎండకారని
తిన్నాడు కాదు తిన్నాడు.
ఎండలో తినకు, నీళ్ళలో తిన్నాను. వీడియో ఉంది కదా, వీడియో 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 కాల్ అయిపోతుంది.
ఇవాన్ ఇవాన్ Look this side.
కింద పడతావు. త్వరగానే
నువ్వెందుకు కుచ్చు కుచ్చుకుంటూ అంటున్నావు?
ఆవ్.
నువ్వే.
పట్లట్టు మరి పెట్టు పట్టు.
తిన్నారా?
పట్టు తీసుకో. తీసుకో.
తింటావా బనానా తింటావా ఇషాన్?
ఏం కొవ్వా?
ప్రియాంక.
కొంచెం
నువ్వు ఇంద్రా
కొంచెం.
అవి తీసుకుంటున్నావు.
ఏమో అలా చేస్తున్నావు?
అమ్ములు కూడా కంది బిడ్డల మీదనే ఉంది మనసల్లా, అందుకే అన్నము పోతలేదు.
నీకు ఉడకబెట్టినాం కదా, అన్నం తిన్నాక కొంచెంసేపు తిందు.
తిన్నాక తిందువులేనా?
దండిగా ఉన్నాయి కంది బుడ్డలు.
ఏం కావాలి ఇద్దరు కందిబుడ్డలు మంచిది కాదు. ఏం కాదు, ఏం కాదు నచ్చది.
చిన్నగా ఇవాన్
ఇవన్నీ శనగలు అయితే ఇబ్బంది మనకు.
కింద పడావు.
కందిబుడ్డలు మంచి.
మంచిది.
అరుగుతాయా?
కందిబుడ్డలు మంచిది కాదు.
పోరా పోరా
నీకు ఒకటి నాకు ఒకటి తీసుకో.
అప్పుడాల కోసమే
ఏం చాలు, కింద పెట్టినా కోసం.
కనిపిస్తాడు ఇవాన్.
అన్నీ నువ్వు బిడ్డల.
సరే.
తిను. ఇవన్నీ ముద్ద పెట్ట పడుతురా పట్ల చేసుకుంటావా నువ్వన్నా?
నాకు వద్దు.
పెరుగునే తెప్పించినావు అత్తకి.
వద్దులే.
అవునా? ఆమె ఇంక అందుకే ముట్టుకోదని నేను పక్కకు వేసుకున్నాక
దా.
ఇది వాసన కూడా చూడదు. అందుకే ప్లేట్ ఇటు పెట్టుకొని తింటున్నా. తప్ప పోతుంది.
అదే పోతుంది లోపలికి.
తప్పరా తీసే
ఉప్పు ఉప్పులా.
దా ఇషాన్,
అనేసిలా ఇవ్వను పట్రా.
కిందరా చికెన్ రా.
చీచు తినిపో చీచు. ఎంత బాగుంది చూడు కలర్ఫుల్ గా చూస్తుంటేనే. తినిపోనా చీచు, తినిపోనా?
మొత్తం తినేస్తా.
దా.
ఆ కంది బుట్టలు ఉండేందుకు మా
తినిపోయి
దాని మీద మనసు పోతలేదు.
అన్న.
తింటలేరు, చికెన్కి రాకుండా ఉన్నారు.
అమ్ములు వచ్చిన వెంటనే అది తినిందేమో కదా అతను. అసలు
ఏం తినలే,
యా తినలే, ఏం తినలే.
తినలేదా? ఇంకా
నెక్స్ట్
కందిపొడి ఉడకట్లేదే, కందిపొడి
ఇంకా స్టార్ట్ చేయలే.
కంది బుట్టలు ఉడకబెట్టిన ఏమైంది, వంగ
ఉడకట్లేదు. నల్ల మీద పోతాను.
ఆహాహా.
ఉడకబెట్టిందిలే అవ్వ అని చెప్పి. చికెన్ తింటారు కదా.
నేను కూడా మర్చిపోయినాను. వీడు పెద్దోడే. బిడ్డ బిడ్డలు తెచ్చినాను చేసినాను నేనంటే తీసుకొచ్చి పెట్టి ఇంకా
ఇది కూడా దాన్ని కూడా.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారా అత్త అక్కడ ఊరిలో?
మంచిగా.
ఇట్లా కొంచెం సిట్ సిట్.
వంకాయ అయితే వంకాయ కూడా నీళ్ళు లేకుండా ఉత్త ఫ్రై చేసిన. వంకాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చికెన్ అయితే చాలా టేస్ట్ ఉంది. మా అల్లుళ్ళు కంపెనీ ఎక్కున్నారు నాకు, కంది బుడ్డలోనే ఉందనే వాడి. అయ్యాల అమ్మమ్మ
కోపం వచ్చింది చూడు.
అన్నం ఎలా
అలా వాళ్ళ
అన్నం ముందులో అయ్యిందా?
వద్దులే, పప్పు తిను పప్పు. బాగుందా ఇషాన్? బాగుందా? బాగా బాగా ఊపుతున్నావు తల.
చిత్రా పండు ఇంతలా ఉండేవి. ఏం చిత్రా పండు
తీసుకురారా
తేలేత.
ఆట దాని మీదవే. ఈడ మన్ను ఈడ రంగా పండ్లు అవేం చిత్రా పండు ఇంతలా
అవునా? వస్తున్నాయా ఇంకా సీజన్?
ఏంటది బాగానే
దాని మీద వచ్చి దాని మీద తొప్పుకుంటా ముసుగు
నాను
అవునవును.
అన్నీ పెట్టుకుని మా నేటివో కాయలు అవి ఎర్ర ఒప్పలు ఒప్పలు ఉన్నాయి. అవి వేరేటుంటాయి.
దీనితో తప్పక అవి హైబ్రిడ్ ఉన్నట్టున్నాయి.
చిన్ననే అవి.
అవి ఏమంత ఉండవు టేస్ట్.
మన పనులకు బాగా
తీసుకొచ్చినావా?
ఎవరు మేము బాగా చిన్నదంటే అన్నా.
పనేం చేస్తలే. నీకేలే.
బొక్కలు బొక్కలు.
చిన్న బొక్క.
చేసుకేమా
నాకు కొంచెం
నాకు కూడా చాలు ఇంకా.
చాలా
పెట్టించుకుంటాను.
ఇప్పుడు దీనికన్నీ కొంచెం గ్యాప్ వదులుకేయండి కడుపు కానీ అందులో కొంచెం అత్రాసకి, కొంచెం కజ్జకాయలకి, కొంచెం కందిబుడ్డలకి.
తినారు ఆడికొచ్చిన కానీ తీపి తినారు. చికెన్ కావాలని గుడ్లు కావాలని
తీపి ఇష్టం లేదులే పిల్లలకి.
చికెన్ గుడ్లు తెప్పించుకుంటారు అలా మాట.
లడ్డు కలిపి తింటావా?
అన్ని ముక్కలే.
నువ్వు పాపడు తింటా ఏమైనా నువ్వు
అమ్మ నీకు ఎలా
అన్నం పెట్టించుకోవా? నువ్వు తిను.
చూడు లడ్డు.
తల్లి
చాలా ఇంకా వచ్చేసి చాలు లడ్డు నీకు.
చాలు.
ముక్కలు ఎద్దునా గ్రేవీ?
గ్రేవీ ముక్కలు.
1, 2, 3, 4, 5.
చూడరా.
ఉల్లికాయలు తీసేస్తాయి.
సరే తీస్తలే చాలా.
చాలు ముక్కలు ఒక 5 6.
1, 3,
అవంటే ముక్కలంటే
3
3, 4, 5. అన్నోళ్ళు 10 అన్నోళ్ళు.
ఒలిచిస్తా, అన్నీ ఒలిచిస్తా.
అక్కడ చూడమ్మా, మళ్ళీ దాన్ని ఎక్కుతాడు.
ఇవాళ కింద పడతావు.
దాన్ని తీసేయి డబ్బా కింద కింద కూడా అవుతానా?
పెట్టండి.
ఇప్పుడు మనస్ఫూర్తి అవుతుంది కంది బుడ్డలతో. అంతవరకు మనస్ఫూర్తి కాదు.
ఎవరు ఎవరన్నా చంపేస్తా.
వేసుకో.
ఎర్రా
తినండి తినండి.
బంద్ పిన్ని.
తీసుకో తిను, ఏం కాదు తిను.
అవేం చేసాలి? అటు నోట అటు కాకరి పురుగు గిరుగు పట్టింది మంచి పెట్టు. అటు నోట చెప్పుతున్నాను. ఇది పట్టినా అది వారే ఇది పట్టు.
చెట్లకు వస్తాను. చెట్లకు
ఇటురా దగ్గరికి రా.
బాటిల్ వేస్తాను.
మా బాబుకైతే కలిపియమంటే కలిపించిన చికెన్ వేసి వంకాయలు అయితే వద్దంట. వంకాయలు అయితే తీసేసినాక.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్
బాయ్.
వాడు చెప్పు బాయ్ అని.
బాయ్ అలా నువ్వు బాయ్ అను, బాయ్ అను, అట్ట బాయ్.